Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. కొంచెం వాయిస్ పెంచి మాట్లాడతానండి, మాకు ఆపోజిట్ హౌస్లో ఎప్పుడు కూడా వర్క్ నడుస్తూనే ఉంటుంది three sixty five days. So ఆ సౌండ్ పొల్యూషన్ అయితే ఉంటుంది. ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ మనం డైలీ వేర్ శారీస్లో చూడబోతున్నాం అనమాట. ఎప్పుడు డైలీ వేర్ శారీస్లో ఓన్లీ జార్జెట్స్ మాత్రమే చూస్తూ ఉంటాం కదా, ఈ రోజు అలా కాకుండా డాలర్ సిల్క్లో ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్స్కి గూగుల్ పే మాత్రమే ఉందండి, ఫోన్ పే కానీ పేటిఎం కానీ అమెజాన్ పే కానీ క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు. అలాగే మనకి డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఎందుకంటే టైం లాగ్ అయిపోతుంది కాబట్టి. అదే మీరు వాట్సాప్ చాట్ చేశారనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా మీకు రిప్లై ఇస్తారు, ఎలాంటి డౌట్ లేకుండా. ఓకే, కాకపోతే ఏంటి అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒక్కొక్కసారి మాత్రమే అటు ఇటు అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మెసేజెస్ వస్తున్నప్పుడు కింద నుంచి మనం మెసేజెస్ క్లియర్ చేసుకుంటూ వస్తాం కదా, ఫస్ట్ పెట్టిన వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది, అదొక్కటే తప్ప ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా పక్కాగా రిప్లై అయితే ఇస్తారు. ఓకే, ఈ సారీస్ వచ్చేసి మీకు డాలర్ సిల్క్లోనే కానీ ఒక డిఫరెంట్ క్లాత్. మనం డాలర్ సిల్క్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా చూసాం, seven fifty seven ninety nine నుంచి కూడా చూసాము డాలర్ సిల్క్లో. ఇది మనకి తక్కువ రేట్లో వచ్చిందనమాట. దాని కాస్ట్ని బట్టి దాని క్వాలిటీ అలాగే ఉంటుంది, దీని కాస్ట్ని బట్టి దీని క్వాలిటీ అలాగే ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఏదైతే రేట్ పెట్టామో అది వర్తబుల్ అని చెప్పొచ్చు. చిన్న చిన్నగా మనం షాపింగ్స్కి వెళ్ళడానికి కానీ, బయట ఎవరింటికైనా వెళ్ళడానికి కానీ, మనం ఆఫీస్ పర్పస్ కట్టుకోవడానికి కానీ కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. ఓకే, ఫస్ట్ అయితే ఒకసారి నేను బ్యాక్ వెళ్తాను. శారీ మొత్తం చూడండి, మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది. క్వాంటిటీ కూడా ఇంత క్వాంటిటీ మాత్రమే ఉంది మన దగ్గర. అంటే ఆల్మోస్ట్ ఒక twenty to twenty five saris వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి రెడీగా ప్రజెంట్ అయితే మాత్రం. క్లాత్ మాత్రం డాలర్ సిల్క్లో రేట్స్ మనకి వేరియేషన్ ఉంటాయని చెప్పాను కదా. మనం మన ఛానల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వే అంటే మెటీరియల్స్లో మనం సేల్ చేసాం, రేట్స్ కూడా మనకి వేరియేషన్ వస్తాయి. పైన ఒక చిన్న బోర్డర్, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. అంటే ఇది పర్టికులర్గా ఎట్లా చెప్పాలి అని ఆనియన్ పింక్లో చాలా అంటే చాలా లైట్ కలర్ వస్తుంది అనమాట. చాలా లైట్ కలర్, ఇది పక్కాగా ఇది అని చెప్పడానికి లేదు. One side small size zari weaving border, ఇంకొక సైడ్ వచ్చేసరికి కొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, టోటల్గా జరీ వీవింగ్ లాగా వస్తుంది. మధ్యలో డిజైన్ అంతా ఇలా ఉంటుంది. మెటీరియల్ నేను ఇంకా దగ్గరకు వచ్చి చూపిస్తున్నాను. లిటిల్ బిట్ షైనింగ్ ఉంటుంది, సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. స్టిఫ్నెస్ అనేది మనకి ఇక్కడ మాత్రమే వస్తుందండి. ఇక్కడంతా కూడా చాలా సాఫ్ట్ అండ్ సిల్కీ మెటీరియల్ వస్తుంది. ఇక్కడ స్టిఫ్నెస్ ఎందుకు అంటే క్లాత్ మెటీరియల్ అండ్ మనకి జరీ కూడా ఇంకొక లేయర్ లాగా మనకి జరీ పడుతుంది కదా, అప్పుడు ఎలా అయినా కొంచెం మందం వస్తుంది. అది మాత్రమే తప్ప టోటల్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్, ఇలా బ్యాక్ సైడ్ వచ్చింది. ఈ సారీలో ఇది మనకి పళ్ళు, ఇలా వచ్చింది పళ్ళు. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అండ్ శారీ ఒక్కసారి వేసుకుంటాను, ఒకసారి చూసేసేయండి, అయిపోతుంది మొత్తం డిజైన్ అంతా కూడా ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇదిగోండి డిజైన్ చూడండి ఎంత చక్కగా మనకి బ్రింజాల్ కలర్ లోని డార్క్ కలర్ ఇచ్చేసరికి ఇంకా బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చక్కగా నేను వేసుకున్నాను కదా, ఈ బ్లౌజ్ కాదు కానీ ఈ కలర్ బ్లౌజే వచ్చింది, నిండుగానే ఉంటుంది. ఇది మనకి పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్లో కూడా చూడండి మీకు బోర్డర్ అనేది ఇట్లా ఇచ్చారు. టూ సైడ్స్ ఉంటుంది బోర్డర్. శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. ఓకే, అలాగే ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. స్క్రీన్ మీద అన్ని డీటెయిల్స్ కూడా మీకు ఉంటాయి. మళ్ళీ ఎంక్వైరీకి చేయడానికి అవసరం లేదు. ఎందుకంటే చాలామంది క్లాత్ ఎంత ఉంటుంది మెజర్ చేయమని అడుగుతున్నారు. నెక్స్ట్ ఫస్ట్ తారీఖు నుంచి నేను అన్ని డీటెయిల్స్తో చక్కగా లెంత్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాను. ప్రతి శారీకి సంబంధించి నేను వాట్సాప్లో వాళ్ళకి అంటే రిప్లై ఇవ్వడానికి అంత ఫాస్ట్గా తెలియదండి ఏ మెటీరియల్ ఏంటి అనేది. ఎందుకంటే ఇక్కడ ఉండే టీం వేరు, అక్కడ సేల్ చేసే టీం వేరు కాబట్టి మనకి వాళ్ళకి తెలియదు అనమాట. అన్ని డీటెయిల్స్ కూడా నేను వీడియోలోనే చెప్పేస్తున్నాను కాబట్టి చక్కగా కొంచెం టైం తీసుకుని విన్నారనుకోండి మీకు ఎలాంటి డౌట్స్ కూడా ఉండవు. అలాగే పార్సిల్ ఫోటో మీకు పంపిస్తాం కదా, పార్సిల్ ఫోటో పైన మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్ నుంచి five working days D T D C, ten working days అయితే కనుక పోస్టల్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇన్ కేసు రాకపోతే ఒక్కసారి ఆ పార్సిల్ మాకు పంపించండి. పార్సిల్ ఫోటోను కూడా మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, అది మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కొంచెం ఓపిక పెట్టుకుని కొంచెం టైం స్పెండ్ చేసి వీడియో అయితే తీసేసుకోండి. Love you all, thank you.